ఆంధ్రప్రదేశ్ ఓటర్లందరికీ jana chaitanya vedika విజ్ఞప్తి. ఆంధ్రప్రదేశ్ అక్షర క్రమంలో భారతదేశంలో మొదటి స్థానంలో ఉన్నప్పటికీ అభివృద్ధి పదంలో మాత్రం 11వ స్థానంలో ఉన్నాం. అక్షరాస్యత విషయంలో 30వ స్థానంలో ఉన్నాం. మానవ సూచికలో, మానవ వనరుల అభివృద్ధి సూచికలో 25వ స్థానంలో ఉన్నాం. ఈ పరిస్థితి మారాలి. దక్షిణ భారతదేశంలో అట్టడుగున ఉన్న పరిస్థితి. ఈ పరిస్థితులు మారాలంటే ఆంధ్రప్రదేశ్లో విద్య, వైద్యం, అవస్థాపన సౌకర్యాలు, మౌలిక సదుపాయాలు ఇవి గణనీయంగా పెరగాలి. వీటితో పాటు వ్యవసాయ రంగంలో అనేక మార్పులు వచ్చి వ్యవసాయ రంగంలో ఉత్పత్తి పెరగాలి, ఉపాధి పెరగాలి. ఈరోజు ప్రతి సంవత్సరం 2 లక్షల మంది ఇంజనీరింగ్ విద్యార్థులు బయటకు వస్తుంటే అందులో 5% కూడా ఉద్యోగాలు లభించని పరిస్థితి. ప్రపంచంలో నైపుణ్యం గల కార్మికులు అమెరికాలో 60% ఉంటే, ఇంగ్లాండ్లో 70% ఉంటే, దక్షిణ కొరియాలో 95% ఉంటే, ఆంధ్రప్రదేశ్లో 2.5% మాత్రమే ఉన్నారు. నైపుణ్యం గల కార్మికులు ఏ సమాజంలో అయితే ఎక్కువ ఉంటారో వారి ఉత్పాదక శక్తి పెరుగుతుంది, వారు ఎక్కువ వేతనాన్ని పొందగలుగుతారు, అసమానతలు తగ్గిపోతాయి. థామస్ పికిటే అనే ఒక ఆర్థికవేత్త సంపదపై పన్ను విధించి తద్వారా వచ్చిన ఆదాయాన్ని పేదల సంక్షేమానికి ఖర్చు పెట్టాలని కోరారు. కానీ మన రాష్ట్రంలో పైనున్న 10% ప్రజలు, అత్యధిక ఆదాయము సంపద ఉన్న 10% ప్రజల చేతుల్లో 50% సంపద కేంద్రీకృతమై ఉంది. క్రింద ఉన్న 50% ప్రజల చేతుల్లో కేవలం 2% సంపద మాత్రమే కేంద్రీకృతమై ఉంది. ఇంత అసమానతలు అత్యధికంగా ఉన్న సమాజం మన ఆంధ్రప్రదేశ్. ఈ అసమానతలు తగ్గించకపోతే ప్రజల కొనుగోలు శక్తి పెరగదు. ప్రజల కొనుగోలు శక్తి పెరగకపోతే పారిశ్రామిక ఉత్పత్తి ముందుకు రాదు, ఉద్యోగ అవకాశాలు పెరగవు. రేపు రాబోయే ఎన్నికల్లో అభివృద్ధికి ఎవరు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారో, ఎవరు ఈ సమాజ పురోగమనానికి ఎక్కువ తోడ్పడతారో అలాంటి రాజకీయ పార్టీలని, అలాంటి అభ్యర్థుల్ని గెలిపించాలని jana chaitanya vedika విజ్ఞప్తి చేస్తుంది.